Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
నమస్తే, welcome to VS99 news. Medchal జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని హెచ్బి కాలనీలో ప్లైవుడ్ కంపెనీలో ఫైర్ యాక్సిడెంట్. ఎగిసిపడుతున్న మంటలు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది 3 ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలు అదుపు చేసిన సిబ్బంది. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. షార్ట్ సర్క్యూట్ వల్లే అగ్ని ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు.
పవర్ ఉందని చెప్పండి. పవర్ ఆన్ ఉంది. సార్, పవర్ ఉంది. ఈ పక్కన పవర్ ఆన్ లో ఉంది. పవర్ కరెంట్ ఆన్ ఉంది. పవర్ కరెంట్ ఉంది. పవర్ ఆన్ లో ఉంది. అదే పవర్ ఉంది. అదో పవర్ ఉంది, జాగ్రత్త, కేర్ఫుల్.
పైన మొత్తం అంటున్నారు, స్తంభం కూడా అంటున్నాయి.
లాక్కొచ్చాడు, పడేసాం.
ఎవరిదంటే అది ఎవరిది కాదు.
ఎవరిదోనండి అసలు మొత్తం వాళ్ళు ఊరు రాయంత.
మెయిన్ స్తంభాలు ఉన్నాయట, వైర్లు ఉన్నాయి.
అదే పవర్ చచ్చింది ఆల్రెడీ.
ఆల్రెడీ వైర్లు కాలిపోయి అయిపోయింది.
అదంతా అయిపోయింది.
యువతల యువతల యువతల. చలికాలం కాబట్టి కొంచెం.
లోపల మొత్తం మండుతుంది, లోపల మొత్తం మండిపోతుంది.
లోపలికి వెళ్ళలేదు అనుకుంటా.
వెళ్ళింది, లోపల మొత్తం మండుతుంది, లోపల మొత్తం మండుతుంది.
లోపల మండుతుంది.
ఆ లోపలదే అది మంట, ఈ బయటిది కాదు, లోపలదే అది.
లోపలే మంట. లోపల సామాన్లన్నీ కాలిపోయి
అయిపోయింది మొత్తం, మొత్తం ఎక్కడికక్కడ పని.